ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. Sri thulasi channel వీక్షకులకు స్వాగతం. ఈరోజు మనం ప్రధానంగా మే నెల ఎలా ఉంటుందనేది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. అందులో ముందుగా గోచారం తీసుకున్నట్లయితే రవి మేషం నుండి వృషభ రాశి సంచారం చేశారు. నెక్స్ట్ వచ్చేసి 16న కుంభంలోకి రాహు వస్తున్నాడు. అలాగే 16నే మనకు మే 16నే ఈ యొక్క సింహరాశిలోకి కన్యాను వదిలి కేతు భగవాను వస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి కుజుడు 31న సింహరాశిలోకి ప్రవేశిస్తున్నారు, అంటే మాసాంతంలో. నెక్స్ట్ వచ్చేసి 23న వృషభంలోకి మేషం వదిలి ఈ యొక్క బుధుడు వృషభ రాశి సంచారం చేస్తున్నారు. రవి వచ్చేసి మీకు వృషభ రాశిలోనే సంచారం చేస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి చంద్రుడు వచ్చేసి మకర రాశి సంచారం చేస్తున్నారు. రాహు వచ్చేసి మీకు ఇప్పుడే చెప్పాను కదా 16వ తేదీ వస్తున్నారు అనేసి కుంభంలోకి. నెక్స్ట్ శని భగవంతుడు వచ్చేసి మీనరాశి సంచారం చేస్తున్నారు. శుక్రుడు వచ్చేసి మేషం సంచారంలోనే ఉన్నారు. ఇది ద్వాదశ రాశులలో గోచారం. ఈ గోచారంలోకి అన్ని గ్రహాలను తెలుసుకున్నాం కదా. ఇంకా ప్రధానంగా Sri thulasi ఛానల్లో చెప్పే సబ్జెక్ట్స్ వచ్చేసి yoga, astrology, music therapy, yoga క్లాసులు, అస్ట్రాలజీ క్లాసులు ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. ముందుగా చాలా పెద్ద పెద్ద సబ్జెక్ట్స్లో ఇన్వాల్వ్ అయ్యే అవకాశాలు, చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్స్ మీకు ఇస్తాను. అవన్నీ కూడా మీరు చేసుకొని శాంతులు చేసుకుంటూ ముందుకు వెళ్ళగలిగారంటే మీకు అనేకమైనటువంటి శుభాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఏవేవో అయిపోతున్నాయనేసి మనమేదో అయిపోతాం అనేసి మొన్న జరిగిన సూర్యగ్రహణం నుంచి అనేక రకమైనటువంటి వీడియోస్ రిలీజ్ అవుతుంది. నమ్మకండి, దయచేసి నమ్మకండి. ఆ క్రాసింగ్ లెవెల్లో అది నేను కూడా చెప్పాను. ఎప్పుడు రాహువును శని 29 ఏప్రిల్ 29 రోజు రాహును క్రాస్ చేసుకుంటూ ఆయన ఒకే నక్షత్రంలో మీనంలోకి వెళ్ళే ముందు రోజు, ఉగాది పండగ ముందు రోజే మనము భారీ భూకంపాలు ఇవన్నీ చూసాం. ఇంకంతే, ఇంకేం చూడు, ఇది వాస్తవం. ఎందుకు రీజన్ ఏంటి? రీజన్ ఏంటంటే మనకు 2019 సంవత్సరంలో డిసెంబర్లో షష్టగ్రహ కూటమి, కేతుగ్రహ షష్టగ్రహ కూటమితోటి అన్ని గ్రహాలు వేరు రావటం ఒక నెలలో రిలీజ్ అయిపోయాయి. కుజుడు 45 days, కానీ రాహువు, కేతువు, శని, బుధుడు. రాహుకేతువులు 1.5 year, గురువు 1 year, Shani 2.5 years block.
సో వీళ్ళిద్దరి మధ్య నుంచి ధర్మవర్తి, దేవగురు వీళ్ళిద్దరు పైకి వస్తే, బయటకు వచ్చేస్తే ఇంకా లోకం శాంతి. ఇప్పుడు జరిగేటివన్నిటిగాను ఒకటి గమనించుకుంటూ వెళ్ళండి. ఎంత అల్లర్లు లేపాలని చూసినా ఎక్కడా జరగదు. ఎందుకంటే బ్రహ్మంగారి కాలజ్ఞానంలో రాశారు, ఆరు మతాలు ఒకటే. ఆ రోజే ఆయన ప్రిడిక్ట్ చేశారు. ఈ విషయం వంగా బాబా గారు చెప్పలేదు, అలాగే ఈ యొక్క నోస్ట్రడామస్ కూడా చెప్పలేదు. ఎందుకంటే ఎందుకు ఒకటవుతారంటే అందరిలో అవేర్నెస్, ఎడ్యుకేషన్ ఒకటి వచ్చేస్తుంది, మూర్ఖత్వం తొలగిపోయింది, జ్ఞానం పెరిగింది. ఒక వెన్నుపూస లాంటి మగవాడు యుద్ధానికి వెళితే కత్తి పుచ్చుకొని, గన్ పుచ్చుకొని సొసైటీలో ఎంతమంది బాగుపడతారో తెలియదు, కానీ వాని భార్య, పిల్లలు, తల్లిదండ్రులు, తోడబుట్టువులందరూ లాస్ అయిపోతారు. ఈ విషయం అందరికీ అర్థమైంది. కాబట్టి ఎవరు ఇంకా మీదట ఇలాంటి యుద్ధాలు అనేటివి అవన్నీ అయిపోయినాయి. ఆఫ్ఘనిస్తాన్ సర్వనాశనం అయిపోయింది. అప్పుడు చిన్నపిల్లల్ని ఇలా ఇసిరి వేశారు, మా పిల్లలనన్నా కాపాడండి అండి. ఎయిర్ ఫోర్స్ ఆ రెక్కలు, విమానం రెక్కలు పట్టుకుని ఆ దేశం దాటి వచ్చారు తాలిబాన్లు. ఆ ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళంతా కూడా ప్రజలు. స్త్రీలకు మానరక్షణమైంది, పురుషులకు ప్రాణ సంకటం ఏర్పడ్డది. పిల్లలను చూడకుండా మానభంగం చేసిన రాక్షస ప్రభుత్వం. అవి జరగవు. ఇంకా ఏదో అవుతుంది, రాహుతో కలిసినటువంటి షష్టగ్రహ కూటమి కదా, ఇది అది ఒకటే కదా అనుకోవద్దు. రెండే ప్రధాన అంశాలు. దేవగురువు బయటకు వచ్చాడు, ధర్మవర్తి బయటకు వచ్చాడు, శని. భయపడకండి. నెక్స్ట్ వచ్చేసి MITHUNA RASI తీసుకున్నట్లయితే మీకు వ్యయ స్థానంలోనే బుధుడు, రవి ఉన్నారు. MITHUNA RASI వారికి ఈ యొక్క మృగశిర నక్షత్రం 2 పాదాలు, ఆర్ద్ర 4, అలాగే పునర్వసు 3 పాదాలు కలిపి మనం MITHUNA RASI మిథున లగ్నం కిందకి వెళ్తుంది. ఈ విధంగా తీసుకున్నట్లయితే మీకంటూ వ్యాపారాలు ఏవేవి కలిసి వస్తున్నాయో తీసుకున్నట్లయితే పాలిటిక్స్ రంగంలో ఉన్న వారికి బాగుంటుంది. ఐఏఎస్, ఐపీఎస్, అలాగే ఈ యొక్క సినీ ఇండస్ట్రీ రంగాలలో పనిచేసే వారికి, అడవి శాఖలలో పనిచేసే వారికి గొప్ప గొప్ప ప్రయోజనాలు, వ్యవసాయం చేసేవారికి కూడా వీరికి ఈ యొక్క అడవికి సంబంధించినటువంటి మృగరాజు కాబట్టి ఈ చిహ్నము, ఈ రాశి చిహ్నము అటవీ సంబంధించిన ఉద్యోగాలు, రేంజర్, అలాగే ఎనీ పొజిషన్ అటవీ శాఖలో ఏ రంగంలో ఏ స్థాయిలో ఉన్నప్పటికీ కూడా కలిసి వస్తుంది. అలాగే సినీ ఇండస్ట్రీ రంగం కూడా బాగా కలిసి వస్తుంది మీకు ఒక MITHUNA RASI వారికి. ఎందుకంటే మీకు తృతీయాధిపతి, మీకు MITHUNA RASI అధిపతి ఈయన మీకు వచ్చేసి బుధాదిత్య యోగంతో మీకు వ్యయస్థానంలో ఉన్నాడు. వ్యయస్థానం అయినప్పటికీ కూడాను కొంత కలిసి వస్తుంది. ఎందుకంటే శుక్రుడు వచ్చేసి మీకు MITHUNA RASI వారికి లాభంలో ఉన్నాడు. దీని మూలకంగా శుక్రుని ఇంట్లో ఉన్నాడు రవి. రవి వచ్చేసి కుజుని ఇంట్లో, శుక్రుని ఇంట్లో రవి ఉన్నాడు. ఈ యొక్క శుక్రుడు వచ్చేసి కుజుని ఇంట్లో ఉన్నాడు. ఇది చాలా వరకు అంటే రవికి ఉచ్చ, ఆ ఉచ్చలో శుక్రుడు ఉన్నాడు ఆ వృక్షక్షేత్రంలో. కాబట్టి ఇక్కడ మీకు ఈ యొక్క సంశయపడాల్సిన అవసరం లేదు. వ్యయంలో బుధాదిత్య యోగం ఏర్పడితే మాకు ఎలా ఉంటుంది MITHUNA RASI వారికన్నా సందేహం అవసరం లేదు. కొంచెం సున్నితంగా డెప్త్గా ఆలోచిస్తే తప్ప ఈ పాయింట్ ఎవరికి అర్థం కాదు. సో ఈ రకంగా తీసుకోవడం మూలంగా మీకు బిజినెస్ రంగంలో అనేక రకంగా ఉంటుంది. అలాగే MITHUNA RASI వారికి కోణంలో రాహు ఉన్నాడు, తండ్రి తరఫు నుంచి బెనిఫిట్స్ వస్తాయి. అలాగే దాయాదుల వర్గంలో కొంత ఆస్తి తగాదాలు ఏర్పడడం, అలాగే ఏవైనా రీసెర్చ్ చేసి డెవలప్ చేసి ఒక్కొక్క రంగంలో చివరి శాంతం ఒక దశ వరకు వెళ్ళాలి అనుకునే వారికి కూడాను కొంత మధ్య మధ్యలో గ్యాప్స్ ఉన్నప్పటికి కూడాను మీకు కలిసి వచ్చే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి చంద్రుడు మీకు దశమ క్షేత్రంలో 9th హౌస్లో ఉన్నారు కాబట్టి అష్టమంలో ఈయన అష్టమ స్థితి నుంచి 2.5 రోజులో ఒక రాశి నుంచి మొత్తం రాశి తిరుగుతారు కాబట్టి ఈయన పెద్దగా క్యాలిక్యులేట్ చేయక్కర్లేదు. 2.5 రోజు అనేది సహజంగా మీకు 2.5 రోజు నెలలో ఒకసారి అలా ఒక్కొక్క రాశి తిరుగుతున్నప్పుడు వస్తుంది కాబట్టి చంద్రుడిని ప్రామాణికంగా తీసుకోవాల్సిన అవసరం పెద్దగా కనిపించట్లేదు. కాకపోతే మీ రాశిలోనే గురువు ఉన్నాడు, బుధుడు ఉన్నాడు. బుధుడు కొద్ది రోజులకు మళ్ళీ మీ రాశిలోకి వస్తాడు. ఇప్పుడు ఈయన మరలా వృషభ రాశి సంచారానికి వెళ్ళారు కాబట్టి ఫస్ట్ ఇక్కడ గురువు ఉన్నాడు వృషభం నుంచి, అక్కడి నుంచి ఈయన మీకు మిథునంలోకి వచ్చాడు. ఎప్పుడు 14/5/25. ఈ గురువు మీకు మిథునంలోకి రావడంతోనే సరస్వతీ నది పుష్కరాలు ఏర్పడతాయి. దాని మూలంగా బృహస్పతికి సంబంధించినటువంటి దోషాలు నివృత్తి అవుతాయి. మన జాతకంలో గురువు బాగున్నా బాగలేకపోయినా, అంటే మీ రాశిలోకి వస్తే మీకు సప్తమాధిపతి దశమాధిపతి అయినటువంటి బృహస్పతి పుష్కరాలు, సరస్వతి నది పుష్కరాలు అంటే సామాన్యం కాదు. అది ఎక్కడో హిమాలయాలలో నుంచి వస్తుంది ఆ నది. ఆ కైలాసగిరి అక్కడి నుంచి తీసుకున్నట్లయితే సరస్వతి నది కైలాస యొక్క మానస సరోవరం కింద అంతర్గతంగా ఉంటుంది. ఈ పుష్కరాల సమయంలో పాల్గొనడానికి ఇక్కడ బృహస్పతి మీ రాశిలోకి రాగానే ఈ యొక్క పుష్కరాలు రావటం, దీని మూలంగా మీకు ఒక విజన్, సొసైటీలో గౌరవం ఏర్పడుతుంది. పుష్కర స్నానం చేసి రండి. నేను చెప్పింది అబద్ధమైతే మరి నన్నే అడగండి. మీకు చక్కని అవకాశాలు వస్తాయి, జ్ఞానం పెరుగుతుంది. దైవ జ్ఞానాన్ని ఇచ్చేవాడు, ఉన్నత స్థాయిలో నిలబెట్టేవాడు, గజకేసర యోగాన్ని ఇచ్చేవాడు. అంటే గజకేసర యోగం అంటే ఈ బృహస్పతితో చంద్రుడు కలిసి ఉంటే గజకేసర యోగం అంటారు. మీకంటూ మీ శ్రమతోటి మీ జ్ఞానంతో మీకు ఒక స్థాయి పెరుగుతుంది సొసైటీలో. జీవిత భాగస్వామి ప్రాబ్లమ్స్ కూడా మీకు క్లియర్ అవుతాయి. అంటే ఇన్ని రోజులు ఉన్న గొడవలు కావచ్చు, మానసిక స్పర్ధలు కావచ్చు, ఇవన్నీ క్లియర్ అయ్యి మీరంతా ఎంతో ఉన్నతంగా దూసుకుపోవటానికి ఉపయోగపడే క్రియ ఈ యొక్క సరస్వతీ నది ఈ యొక్క పుష్కరాలలో పాల్గొనడం. అలాగే ఈయన మీ రాశిలోకి రావడం, ఈయన మీ సప్తమ స్థానాన్ని చూడటం, అంటే తన క్షేత్రమైనటువంటి ఈ యొక్క ధనుర్రాశిని వీక్షించటం. అలాగే రెండు కేంద్రాధిపత్యాలు ఇచ్చాయి కాబట్టి మీ రాశిలో ఉండడం శుభమే. ఇన్ని రోజులు మీకు ఇబ్బందులు కలిగాయి వ్యయంలో ఉన్న రోజులు, ఇప్పుడు ఏమి ఇబ్బంది కలగదు. సకల సౌభాగ్యాలు బాగుంటాయి. గృహాలు, వ్యవసాయ భూములు, బిజినెస్కు సంబంధించినటువంటి టెక్నాలజీ పెంచుకోగలుగుతారు. ముందు ముందుకు వెళ్ళటానికి బాగుంటుంది. మీ పిల్లల అభివృద్ధి లేకొస్తారు. సకల అష్టైశ్వర్యాలు మిమ్మల్ని అంటి పట్టుకున్నాయా అన్నట్టుగా బృహస్పతి అలాగే శుక్రునితో కూడినటువంటి ఈ యొక్క కలయిక ఉపయోగపడుతుంది.